అందరికీ నమస్కారం. ఈరోజు శని శని జయంతి సందర్భంగా ఈ వీడియో నేను చెప్పబోతున్నాను. ముఖ్యంగా పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో వచ్చే అమావాస్య రోజున శని జయంతిని మనం జరుపుకుంటాం. ప్రతి మనిషి జాతకంలోనూ ప్రతి ముప్పై సంవత్సరాలకి ఒకసారి ఏడున్నర సంవత్సరాలుగా మానవ జీవితంలో మూడు సార్లు శని ప్రవేశిస్తాడు. ఈ ఏడున్నర సంవత్సరాల కాలాన్నే ఏలినాటి శని అంటారు. ఇది కాకుండా అర్ధాష్టమి శని, ఇంకా శని మహాదశలు చాలా ఉన్నాయి మనిషి జీవితంలో. శని ఛాయా సూర్యుల కుమారుడు. కాకిని వాహనంగా చేసుకొని ఉంటాడు. మానవ జీవితంలో శని జరుగుతుంటే అది ఏ దశలో ఉన్నా కొన్ని పరిహారాల ద్వారా శనీశ్వరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవచ్చు. అవి శనీశ్వరుడి తైలాభిషేకం, నువ్వుపప్పు నూనెతో అభిషేకం, నల్ల నువ్వులతో పూజ శనివారం రోజు కానీ, శని త్రయోదశి వలన కానీ, శని జయంతి నాడు కానీ చేసుకోవచ్చు. మనం చేసే కర్మలను బట్టి శని దోషం వలన కలిగే ప్రభావాల ఫలితం ఉంటుంది. శని దశలో ఎలాంటి వారైనా బాధపడక తప్పదు. కానీ మనం చేసే మంచి పనుల వల్ల, మనం శని దోషాలు చేసుకునే పరిహారాల వల్ల పెద్దగా బాధపడకుండా చిన్న బాధతో సరిపోయేటట్లుగా శని చేస్తాడు. దానివలన శని ప్రభావం నుంచి సులువుగా ఉపశమనం పొందవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో వేద క్యాలెండర్ ప్రకారం వైశాఖ అమావాస్య అనగా మే ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలకి ప్రారంభమయ్యి మే ఇరవై ఏడో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకి ముగుస్తుంది. అందువల్ల మే ఇరవై ఏడో తేదీన శని జయంతిని జరుపుకుంటారు. శని జయంతి నాడు హను శని చాలీసాతో పాటు హనుమాన్ చాలీసా, బజరంగ్ జాన్ను చదవడం మంచిది. శని రోజున శనికి సంబంధించిన వస్తువులను అనగా నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నల్ల మినపప్పు, చెప్పులు మొదలైనవి దానం చేస్తే మంచిది. శనీశ్వరుడు కర్మఫలాలను ఇచ్చేవాడు కనుక వృద్ధులను, మహిళలను ఏడిపించేవారిని, మోసం చేసేవారిని, మూగవారిని వేధించే వారి పట్ల శని ఆగ్రహంగా ఉంటాడు. వారికి శని యొక్క ఆశీస్సులు ఎప్పటికీ లభించవు. శని గాయత్రి మంత్రం అనగా ఓం కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాద్ అని కానీ, శని మూలమంత్రమైన ఓం శం శనేశ్వరాయ నమః అని కానీ, శని మహామంత్రమైన నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చర్యం అని కానీ, శని మూలమంత్రమైన శమగ్నిరగ్నిభిశ్చరశ్చన్న స్తపతు సూర్య సంవాతోవా తరప ఆపశ్రిత అనే మంత్రాలను కానీ జపించడం వల్ల శని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ విధంగా మనం అందరం శని వైశాఖ అమావాస్య నాడు శని జయంతిని చేసుకుని ఆ శనీశ్వరుడి కృపకు పాత్రులవుదాం.